బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల తూర్పు హరిజనవాడలో వైసీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు నాగసుబ్బారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు హయాంలో కరువుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని తెలిపారు. కరోనా సమయంలో ప్రతిపక్ష నాయకులు ప్రాణాలకు భయపడి ఇళ్లకే పరిమితమయ్యారని విమర్శించారు. రెండు సంవత్సరాల కరోనా కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అన్ని విధాలా అండగా ఉన్నారని తెలిపారు. కరోనా కాలంలో రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కొనియాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని మాట తప్పకుండా, మడమ తిప్పకుండా సంక్షేమ పథకాలు అందించారని తెలిపారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని గుర్తు చేశారు. నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డి రావడం శుభ పరిణామమన్నారు. విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా మరింత అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించుకోవాలని కోరారు. అనంతరం గృహసారథి సునీత మాట్లాడుతూ ప్రతి నెల పెన్షన్లను వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దకే అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఎన్నికల సమయంలో ప్రతిపక్షాలు కావాలనే వాలంటీర్లను పెన్షన్లు పంపిణీ చేయకుండా అడ్డుకుంటున్నారని విమర్శించారు. మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వస్తేనే ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతాయని తెలిపారు. వైసీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు శ్రీనివాసరెడ్డి, నిరంజన్ రెడ్డి, నాగసుబ్బారెడ్డి, పోసంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నిరంజన్ రెడ్డి, హరిప్రసాద్ రెడ్డి, దయాకర్ రెడ్డి, మండల అధ్యక్షులు Satish Reddy, Yanadireddy, Ashok Reddy, Chiramana Suresh, Srihari, Nayab, Krishnareddy, social media co convener Bhanu, Rajareddy, Posamreddy Venkureddy, Chirukuri Srinivasulureddy, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివేంద్రులలో పుట్టిందా పులిరా.
ఈరోజు రేబాల గ్రామంలో రెండో రోజు ప్రచారం జరుగుతుంది. ఆ రేబాల వైసీపీ నాయకులు అందరూ కలిసి రేబాల ఈరోజు మొదలుపెట్టాము. ప్రజల్లో మంచి స్పందన ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే మంచి అన్ని పథకాలు కూడా ప్రజలకు నచ్చింది. ఈ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గున్నారు జనాలు. ఆయన చేసే పథకాలు అయితేమి, అమ్మఒడి అయితేమి, పింఛన్లు అయితేమి, రైతు భరోసా అయితేమి, రైతుల్లో కూడా ఈరోజు మంచి ఉత్సాహం ఉన్నది. మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మంచి వర్షాలు వర్షాలు పడ్డాయి బాగా. ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి కరువు లేకుండా మంచి ప్ర ప్రజల్లో కూడా మంచి ఉత్సాహంగా పంటలు వచ్చాయి. వడ్లకు కూడా మంచి రేటు వచ్చింది, ధాన్యానికి కూడా. ఈరోజు సుభిక్షంగా ఉన్నది రాష్ట్రం అంతా కూడా. మనం ఒక రేబాల కాదు, కోవూరు నియోజకవర్గం కూడా ఒక డెల్టా ఏరియా బ్రహ్మాండంగా ఉంది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి రాకముందు రెండు వేల రెండు రెండు వేల పంతొమ్మిది ముందు పద్నాలుగు ఆ ప్రాంతంలో అయితే అసలు వర్షాలే లేవు. ఒక యాభై అడుగులకు పోయినా కూడా నీళ్లు లేవు. ఈరోజు జగ జగన్మోహన్ రెడ్డి ఒక ధర్మంగా ఒక ధర్మ పరిపాలన చేస్తున్నాడు ప్రజల ప్రజల వైపు. ఈ మళ్ళా జగన్మోహన్ రెడ్డి కావాలని ప్రజలందరూ మేమందరం కోరుకుంటున్నాము. ఆయనే మళ్ళా ముఖ్యమంత్రి అయితే ప్రజలంతా కూడా మంచి మనశ్శాంతిగా ఉంటారు. చంద్రబాబు నాయుడు వచ్చి అన్నిటికాడికి ఒకటి మనకు దురదృష్టం ఏంటంటే వర్షాలు ఉండవు, అన్నిటికాడికి రైతులకు సంక్షేమాలు ఉండవు. జనాలు కూడా నియోజకవర్గంలో అందరూ కూడా తెలుసుకొని జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని ఇట మన విజయసాయి రెడ్డిని ఎంపీగా, మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డిగా మంచి మెజార్టీ తెప్పించుకుంటే మన నియోజకవర్గంలో మంచి అభివృద్ధి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి చేస్తున్నారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి వచ్చిన దానివల్ల కూడా మనకు బ్రహ్మాండంగా అభివృద్ధి కూడా చెందుద్ది. వచ్చే ఐదు సంవత్సరాల్లో మంచి అభివృద్ధి చెందేదానికి కూడా మనకు అవకాశాలు మంచి మనకు విజయసాయి రెడ్డి మనకు సీఎం తర్వాత రెండో సీఎం మనకు విజయసాయి రెడ్డి ఆయన వచ్చిందని మనకు మన నెల్లూరు జిల్లా ఒక ఇదిగా ఉంది. మన కోవూరిని మంచి అభివృద్ధిలో ఇక్కడే నెల్లూరు నుంచే పరిపాలన కూడా చేస్తానని విజయసాయి రెడ్డి మాట ఇచ్చారు. ఆయన మాట తప్పోడు కాదు, మాట మీద నిలబడాడు. జగన్మోహన్ రెడ్డి కానీ, మన ప్రసన్న కుమార్ రెడ్డి కానీ, విజయ విజయసాయి రెడ్డి కానీ ఒక మాట మీద నిలబడి వైఎస్ఆర్ సిపి నాయకులు కూడా మా వాళ్ళు ఈ పద్నాలుగు సంవత్సరాలు మేము ఒకవైపు ఉండి ప్రజల్లో పాలన అందిస్తున్నాము. రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, వెనక్కి పోయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి సంక్షేమాలు ఆపలేదు, అభివృద్ధి ఆపలేదు. మా నాయకులు కూడా అందరూ జనాల్లో ఉండి బాగా ఈ జనాల్లోకి పోయి వాళ్ళందరినీ చూసుకొని వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన వసతులు కానీ అన్నీ కూడా జనాల్లో ఈ రెండు సంవత్సరాల కరోనాలో కూడా చూశారు. ప్రతిపక్ష నాయకులు హైదరాబాద్కి తెలంగాణలో కూర్చున్నారు కానీ మన ప్రజల వైపు చూసింది కూడా ఒకటి అసలు శూన్యం, అసలు లేదు. వాళ్ళు వచ్చి గడ్డకొచ్చే మేము ఏడ చనిపోతామని హైదరాబాద్కి పరిమితం అయ్యారు కానీ ప్రజలు ఏమైపోయా పోతారని కూడా వాళ్ళకి ఒక ఒక్కరు కూడా ఇది లేదు. మన జగన్మోహన్ రెడ్డి అందరికీ చూసుకొని ప్రతి హాస్పిటల్లో అన్ని బెడ్స్ కానీ అన్నీ రెడీ చేసి బ్రహ్మాండంగా కరోనాలో అందరినీ కూడా మన రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో కరోనా జనాలకు నష్టపోకుండా చేశాడు. ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి మనకు దొరకడమే మనకు అదృష్టం. మన భారతదేశంలోనే ఫస్ట్ ప్లేస్లో అభివృద్ధిలో కానీ దేంట్లో అయినా సంక్షేమంలో కానీ ఈరోజు రైతుల దగ్గరికే పాలన అంటే ఈ ఈరోజు పదహారు వేల సచివాలయాలు కట్టించారు. సచివాలయంలో వాలంటీర్స్ పెట్టి వాళ్ళ సచివాలయంలో వాలంటీర్స్ పెట్టి ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి కానీ ఒక సర్టిఫికెట్స్ కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఈరోజు జరుగుతున్నాయంటే అది జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యమైంది.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో రేబాల గ్రామ పంచాయతీ తరపున మేమంతా ఈ రెండో రోజు జగనన్నను గెలిపించుకోవాలని ప్రతి ఇంటికి ప్రతి గడపకు తిరుగుతూ బ్రహ్మరథం పడుతున్నాము. ఎందుకంటే ప్రజల్ని ప్రజల్ని అడిగి సంక్షేమ పథకాలు తెలుసుకోవాలని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మేము కలిసినప్పుడు అందరూ చాలా ఉత్సాహంతో జగనన్న మాకు పేదల పేదలకు ఎక్కువ మాకు సహాయం చేశాడు, ఈ దినాన మాకు జగనన్న ఉంటేనే మేము అభివృద్ధి చెందుతామని ప్రతి ఒక్క నోట నిరుపేద నోట ఎక్కువగా వస్తుంది. ఎక్కువగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలకి జగనన్న అండగా ఉండి మహిళా పక్షపాతి అనుకోకుండా జగనన్న ఎంతో అభివృద్ధి చేశాడని ఈ దినాన అందరూ ప్రజలందరూ ఆయన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో రాబోయే ఎన్నికల్లో ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి మహిళ ముందుకు అడుగు వేస్తూ మన జగనన్న అత్యధిక మెజార్టీతో రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క నిరుపేదలు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించుకుంటారని స్పందన చూసి మాకు చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి మాకు చాలా మంచి చేశాడు, గ్రామాలలో అభివృద్ధి చేశాడు. కాబట్టి విజయసాయి రెడ్డి కూడా ఇప్పుడు ఇంకా మంచి నాయకుడిని జగనన్న పంపించాడు. విజయసాయి రెడ్డిని చూస్తే ఒకటే, జగనన్నను చూస్తే ఒకటే, ఆయన చెప్పినా ఒకటే, విజయసాయి రెడ్డి చెప్పినా ఒకటే. కాబట్టి ఈ కోవూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఓట్లు వేసి జగనన్నని గెలిపించుకోవాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఎవరు ఎన్ని పొత్తులు వచ్చినా, ఎన్ని ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా ఈ వైఎస్ఆర్సీ పార్టీని ఓడించలేరు. అది మాత్రం వాస్తవం. ఎందుకంటే సింహం సింగిల్గా వస్తుంది, పందులన్నీ గుంపులుగా వస్తాయి. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవాలి. ఈ పావలా స్టారు వీళ్ళందరూ ఆ పప్పు ఆ పప్పు లోకేష్ గారు అందరూ కూడా జగనన్న దెబ్బకి ఎక్కడో అడుగున పడిపోతారు. ఎప్పుడు జగనన్న పైన బురద జల్లాలని తాపత్రయం అంతా దేవుడు వాళ్ళకి కఠినమైన శిక్ష వేసి జగనన్నని అత్యధిక మెజార్టీతో మళ్ళా జగ వైఎస్ జగన్ జగన్ అనే నేను అనే ప్రమాణ స్వీకారం జగనన్న చేయబోతున్నాడు. అందుకోసం ప్రజలు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మే నెల పదమూడో తేదీ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు జగనన్న గెలిపించుకోవాలని మేమందరమే ఆసక్తితో, ముఖ్యంగా మహిళలు, నిరుపేదలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. జై జగన్, మేమంతా సిద్ధం.
Yeah.